Hi hello welcome back to our channel. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ మాట. నిన్న నాగుల చవితి కదా, సో ఆ రోజు మా ఊర్లో దేవుణ్ణి పెడతారన్నమాట. అంటే దీపావళి నైట్కి పెడతారు గౌరీ పరమేశ్వరుని. సో వాళ్ళనైతే నాగుల చవితి సాయంత్రం అయితే అనిపిస్తారన్నమాట. సో మా ఊర్లో అయితే చాలా పెద్ద పండుగ అని చెప్పొచ్చు అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఏదో కొత్తగా పెడుతూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మాకు అరౌండ్ 6 ఆ టైం అవుతుంది. సో ఈ టైంలో దేవుడి దయ వల్ల వర్షం కూడా లేదు కాబట్టి చాలా హ్యాపీగా అయిపోయింది పండగ కూడా. అండ్ వీళ్ళు వచ్చేసి పులి వేషాలు అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే సో ఈ 6 నుంచి ఒక 7 వరకు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తారన్నమాట. డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ఒక వేషాలు వేస్తారన్నమాట. వేసేసి ఎవరైనా కలిగిన వాళ్ళు ఒక 100 రూపాయలు 200 ఎంత కలిగితే అంత ఏదో ఒకటి పెట్టేసి భూమి మీద పెడితే వాళ్ళ నోటితోని ఇలా సర్కస్లో చేసేసి తీస్తారన్నమాట. సో ఇలా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తారన్నమాట. సో ఇంకా ఇలాగ ఎవరింటికి వెళ్ళకపోయినా ఒప్పుకోరు. ఎందుకంటే ఈ పండుగ సెలబ్రేట్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళ దగ్గర అమౌంట్ అయితే కలెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఎంప్లాయీస్ లాంటి వాళ్ళకైతే ఒక 1000 రూపీస్ అలా ఉంటుంది. అండ్ నాన్ ఎంప్లాయీస్కి అయితే ఒక 500 అలా ఉంటుందన్నమాట. మినిమం 500 దాటే ఉంటుంది, ఎవరు తక్కువ ఇవ్వరు. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాస్ట్ వైజ్ కాబట్టి సో అందరూ ఇస్తారు, ఎవరు ఇవ్వకపోవడం అనేది జరగదు. సో మాది వచ్చేసి మొత్తం అంతా ఒక క్యాస్ట్ అన్నమాట. సో మా క్యాస్ట్ వాళ్ళు మొత్తం అందరూ ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందే. సో ఇది వచ్చేసి గౌరీ పరమేశ్వర్లు పెట్టడం అనేది ఒక ఆనవాయితీ అన్నమాట, ఫస్ట్ నుంచి వస్తుంది. సో ఆ పండుగ అలా కంటిన్యూ అవుతుందన్నమాట. బట్ ఈరోజు అయితే చాలా స్పెషల్గా మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే పెడతారన్నమాట. నేను ఇంకా మేడం నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్లోనే మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ షూట్ చేసి పెట్టాను, కంపల్సరీగా చూపిస్తాను, అవన్నీ చూడండి. అండ్ అది వచ్చేసి మా ఇంటి వెనకాతల సో గ్రౌండ్ ఉంటుంది, అక్కడైతే తల్లిని పెడతారన్నమాట. సో రోజు ఎవరైతే బొమ్మని ఇస్తారో వాళ్ళు 2 పూటలు వెళ్ళి పూజలు చేసుకొని నైవేద్యాలు సమర్పించుకుంటారు. అండ్ పండుగలో వచ్చేసి బలవేషాలు పెట్టారు, ఇంకా టోపీలతోని డ్యాన్స్ కూడా పెట్టారన్నమాట. అదే రాబోయే వీడియోలో చూపిస్తాను. అన్నీ ఒక వీడియోలో చూపించినా సరే లెందీ అయిపోతుంది, ఎవరు చూడటానికి ఇష్టపడరు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, నేను పోస్ట్ చేస్తాను. Thanks for watching. Video నచ్చితే కంపల్సరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీ సైడ్ ఇలాంటి పండుగలు ఏమైనా చేస్తారా, ఎస్పెషల్లీ అండ్ ఈ దీపావళి నాగుల చవితి టైంలో? ఓకేనా, బాయ్.